హాయ్ ఫ్రెండ్స్, ఈ గింజలు విప్ప లేదా ఇప్ప అని పిలుస్తారు. విత్తనాలతో చక్కటి ఆరోగ్య ప్రయోజనాలు ఇందులో ఉన్నాయి. హిందీలో మహువా అని ఒక బహుళార్థ సాధక చెట్టు. కొన్ని అద్భుత ప్రయోజనాల కోసం గింజల నుండి నూనె తయారు చేయుదురు. గింజలు అండాకారంలో గోధుమ వన్నెలో మెరుస్తూ ఒత్తినట్లుగా ఉంటాయి. సైంటిఫిక్ నేమ్ madhuca Indica అని పిలుస్తారు. ఈ గింజల నూనెను నరాల బలహీనత, దగ్గు, జలుబు మరియు కీళ్ళు నొప్పులకు చర్మరక్షణ తైలం, మర్దన నూనెగా ఆయుర్వేద వైద్యంలో ఉపయోగించబడుతుంది. అలాగే వీటి నూనెను ఆహార వంటకాలలో కూడా కొన్ని ప్రాంతాలలో వినియోగిస్తున్నారు. తాజా గింజల నుండి తీసిన నూనెలో ఫ్రీ ఫ్యాటీ ఆమ్లాలు కొంత శాతం కలిగి ఉంటాయి.